అందరి మనసుకి నచ్చే భార్యాభర్తల బంధం. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. భూమి వెంటనే లేచి స్పీడ్గా వెళ్ళి ఆకాష్ని హగ్ చేసుకుని అలాగే ఉండిపోతుంది. భూమి చేసిన పనికి ఆకాష్ అయితే షాక్లో ఉండిపోతాడు. భూమి మాత్రం అప్పటి వరకు బాగా బాధపడటం వలన అలాగే ఆకాష్ని పట్టుకుని ఏడుస్తుంది. ఫస్ట్ టైం తనని భూమి అలా హగ్ చేసుకోగానే ఆకాష్లో చిన్న అలజడి కలుగుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఏ రోజు కూడా ఆకాష్ ఏ అమ్మాయిని కూడా తన దగ్గరికి రానివ్వలేదు. మొట్టమొదటిసారి తన భార్య తనని పట్టుకోగానే ఆకాష్లో ఒక్కసారిగా తెలియని ఫీలింగ్ కలుగుతుంది. కానీ ఇంతలో భూమి ఏడుస్తూ ఉండటం చూడగానే ఆకాష్కి ఏమీ అర్థం కాదు. కానీ భూమి బాధపడటం ఆకాష్ అస్సలు కొంచెం కూడా యాక్సెప్ట్ చేయడు. అసలు ఏమైంది? భూమి ఎందుకు ఇలా ఏడుస్తుంది? తనకి ఎవరు కాల్ చేశారు? ఎందుకు తన కళ్ళల్లో కన్నీరు చూస్తుంటే నాకు ఇంత పెయిన్గా అనిపిస్తుంది? లేదు, నా భార్య కళ్ళల్లో కన్నీళ్లు రావడానికి కారణం ఎవరైనా సరే వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టను అని ఆకాష్ గట్టిగా తన చేతి పిడికిలి బిగించి మనసులోనే కోపంగా అనుకుంటూ భూమి చుట్టూ చేతులు వేసి చిన్నగా భూమి తలని నిమురుతూ, భూమి ప్లీజ్, నీ బాధకి కారణమేమిటో నాకు తెలీదు, కానీ వేరే వాళ్ళ ద్వారా నువ్విలా బాధపడుతున్నావని నాకు తెలిస్తే కనుక వాళ్ళు ఎవరైనా సరే నా చేతిలో వాళ్ళకి సరైన ట్రీట్మెంట్ ఉంటుంది అని ఆకాష్ కోపంగా అనగానే అప్పటి వరకు ఏడుస్తున్న భూమి ఆకాష్ మాటలకి ఒక్కసారిగా ఉలిక్కిపడి తను బాధలో ఏం చేసిందో అర్థం అవ్వగానే వెంటనే ఆకాష్కి దూరం జరుగుతుంది. అసలు నేనేంటి ఇలా చేశాను అని భూమి భయంగా అనుకుంటూ ఆకాష్ వెనుకకి చూసేసరికి ఆకాష్కి వెనుకన కొద్ది దూరంలో కార్తిక్ కనిపించగానే ఒక్కసారిగా భూమికి తలంతా తిరిగినట్లు అనిపిస్తుంది. ఇదేంటి, ఇప్పుడే కదా కార్తిక్ నాతో మాట్లాడాడు, ఈ టైంలో కార్తిక్ ఇక్కడ, నేను ఆకాష్ గారిని హగ్ చేసుకోవడం కార్తిక్ చూశాడా అని అనుకోగానే భూమిలో నెమ్మదిగా భయం మొదలవుతుంది. కార్తిక్ మాత్రం భూమి వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. భూమి నుండి ఎటువంటి రెస్పాన్స్ లేకపోయేసరికి అందులోనూ భూమి తనని కాకుండా తన వెనుకన చూస్తూ ఉండటం చూడగానే ఆకాష్కి ఏమీ అర్థం కాక వెనక్కి తిరిగి చూసేసరికి కార్తిక్ కనిపిస్తాడు. కార్తిక్ ఆకాష్ వెనక్కి తిరగగానే అప్పటి వరకు చాలా కోపంగా భూమిని చూస్తున్న వాడలా నార్మల్ అయ్యి నవ్వుతూ ఆకాష్ వైపు చూస్తాడు.
ఆకాష్ కార్తీక్ దగ్గరికి వెళ్ళి, హే కార్తీక్, నువ్వేంటిరా ఇంత సడన్గా మార్నింగ్ వచ్చావు అని అంటుంటే, అదేంటిరా అలా అంటావు, నేను ఈ ఇంటికి ఎప్పుడైనా రావచ్చు అని చెప్పావు మరి అని కార్తీక్ అనగానే, నేను అలా అని అనలేదు, అసలు పెళ్లిలో సరిగ్గా కనిపించలేదు, ఇంకా ఇంటికొచ్చిన తర్వాత కూడా ఒక్కసారి కూడా ఇంటికి రాలేదు, మరి ఇంత సడన్గా ఈరోజు అయ్యగారికి నన్ను చూడాలన్న జ్ఞానోదయం ఎందుకు అయ్యిందా అని అడుగుతున్నాను అని ఆకాష్ చిన్నగా నవ్వుతూ అంటుంటే కార్తీక్ ఆకాష్ వెనుక ఉన్న భూమి వైపు చూసి, అలాంటిది ఏమీ లేదు, ఈ మధ్య ఒక ప్రాపర్టీ తీసుకున్నాను, చిన్న ఇష్యూ, ఆ ప్రాపర్టీ ఏమో నాకు చాలా బాగా నచ్చింది, ఎంతలా అంటే ప్రాణం అనుకో, కానీ అది దూరం అయిపోతుందేమో అని చాలా డిస్టర్బెన్స్గా కూడా ఉంది. వన్స్ అది క్లియర్ అయిపోతే, ఆ ప్రాపర్టీ కనుక నాది అయిపోతే ఇంకా నాకు ఎటువంటి ఇష్యూ ఉండదు అని అనగానే, అవునా, నాకు తెలియకుండా నువ్వు ప్రాపర్టీ తీసుకున్నావా, ఎక్కడా అని అర్థం కాక అడుగుతాడు ఆకాష్. తర్వాత నీకే తెలుస్తుందిలే, కానీ దాని గురించి వదిలేసే, ఈరోజు ఆఫీస్కి వస్తున్నావా లేదా అని కార్తీక్ అడుగుతుంటే, తప్పకుండా వస్తాను, చాలా వరకు పెండింగ్ పడిపోయింది, సరే నువ్వు వెళ్ళు, నేను తర్వాత వస్తాను అని ఆకాష్ అంటాడు. ఆకాష్ అన్న దానికి కార్తీక్ ఏమీ మాట్లాడలేకపోతాడు. సరే త్వరగా రా, ప్రాజెక్ట్ గురించి నీతో మాట్లాడాలి అని చెప్పి కార్తీక్ ఒక క్షణం భూమి వైపు చూసి అక్కడి నుండి ఆఫీస్కి స్టార్ట్ అవుతాడు. కార్తీక్ వెళ్ళిపోయిన తర్వాత ఆకాష్ వెనక్కి తిరిగి, భూమి నువ్వు ఇందాక అని అంటుంటే భూమి వెంటనే అక్కడి నుండి రూమ్లోకి స్పీడుగా వెళ్ళిపోతుంది. అసలు ఈ అమ్మాయి ఏంటి, నాకు కొంచెం కూడా అర్థం కావడం లేదు, ఎందుకు ఏడుస్తుంది, ఎందుకు ఇందాక అంతలా ఎమోషనల్ అయ్యింది నన్ను పట్టుకుని, దానికి కారణం తెలుసుకుందామని అనుకునేలోపు నన్ను దాటి లోపలికి వెళ్ళిపోయింది, అసలు నా గురించి ఏమనుకుంటుంది, ఓ my God, ఈ అమ్మాయి నాకు కొంచెం కూడా అర్థం కావడం లేదు అని ఇందాక భూమి ఏడవడం గుర్తుకొచ్చి, కానీ ఒకటి మాత్రం ప్రామిస్ చేయగలను భూమి, నీ కన్నీళ్ళకి కారణం ఎవరైనా సరే తప్పకుండా దానికి శిక్ష అనుభవిస్తారు అని ఆకాష్ కూడా లోపలికి వెళతాడు. భూమి డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర నుంచుని డ్రెస్సింగ్ టేబుల్పై తన రెండు చేతులు ఆనించి, అసలు నువ్వు ఏం చెయ్యబోయావు భూమి, నేను ఆకాష్ గారిని పట్టుకోవడం కార్తీక్ చూశాడు, అందుకే తను నాపై అంత కోపంగా ఉన్నాడు, ఇప్పుడు తను దివ్య గురించి ఎటువంటి రాంగ్ స్టెప్ తీసుకోడు కదా అని అనుకోగానే భూమికి చాలా భయంగా అనిపిస్తుంది. ఆకాష్ రూమ్లోకి వచ్చేసరికి భూమి డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర నుంచుని ఆలోచిస్తూ ఉండటం చూడగానే ఆకాష్లో చిన్న అనుమానం కలుగుతుంది. నిజంగా ఈ అమ్మాయి తన ఇష్టపూర్వకంగానే నన్ను పెళ్లి చేసుకుందా, లేకపోతే తన మనసులో ఇంకెవరైనా ఉన్నారా?
ఇందాక వాళ్ళే కాల్ చేశారా? అందువల్ల తను అంతలా ఎమోషనల్ అయిందా? నో ఆకాష్, నీకు వెయిట్ చేయడం అస్సలు ఇష్టం ఉండదని నీకు తెలుసు కదా. ఏదైనా విషయం వెంటనే తెలుసుకోకపోతే అస్సలు నాకు మనశ్శాంతి ఉండదు. అది బిజినెస్ అయినా నా పర్సనల్ అయినా. కానీ ఎందుకు భూమి వేరే వాళ్ళని ప్రేమించిందన్న ఆలోచన కూడా నేను చేయలేకపోతున్నాను. అలా జరగకూడదు. ఇప్పుడే భూమి మనసులో వేరే వాళ్ళు ఉన్నారో లేదో నేను తెలుసుకుంటాను అని ఆకాష్ మనసులో అనుకుంటూ నెమ్మదిగా భూమి వైపుకి అడుగులు వేస్తాడు. భూమి కళ్ళు మూసుకుని బాధపడడం వలన తను ఆకాష్ తన దగ్గరికి వస్తున్నట్టు అస్సలు గ్రహించదు. ఆకాష్ భూమి వెనుక నుంచుని ఒక క్షణం తను చేస్తుంది కరెక్టా కాదా అని ఆలోచిస్తాడు. లేదాకాష్, ఇప్పుడే భూమి మనసులో వేరే వాళ్ళు ఉన్నారో లేదో నువ్వు తెలుసుకోవాలి అని అనుకుంటూ నెమ్మదిగా భూమికి ఇంకా దగ్గరగా జరిగి వెనుక నుండి భూమిని హగ్ చేసుకోగానే బాధలో ఉన్న భూమి ఆకాష్ తనని వెనుక నుండి పట్టుకోగానే ఒక్కసారిగా ఉలిక్కిపడి కళ్ళు తెరిచి మిర్రర్లో నుండి ఆకాష్ని చూస్తుంది. ఆకాష్ మిర్రర్లో నుండి భూమి వైపు చూస్తూ భూమి ఫేస్ ఫీలింగ్స్ ప్రతిదీ అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. ఆకాష్ తనని పట్టుకోగానే భూమి చాలా భయంగా ఆకాష్ వైపు చూస్తూ ఉండటం చూడగానే ఆకాష్లో చిన్న అనుమానం కలుగుతుంది. కానీ వెంటనే అది కరెక్ట్ కాదు అని అనిపిస్తుంటే నెమ్మదిగా భూమి భుజం దగ్గర ఉన్న హెయిర్ని ముందుకు వేస్తూ తన పెదవులని భూమి భుజంపై నిలుపగానే భూమి శరీరం అంతా చిన్న అలజడికి లోనవుతుంది. ఆకాష్ తన చేతిని నెమ్మదిగా భూమి సారీ పైనుంచి కాకుండా డైరెక్ట్గా తన నడుముపై చేతిని వేసి ముందుకు పోనివ్వగానే భూమికి ఒక్కసారిగా తన హార్ట్ చాలా స్పీడ్గా కొట్టుకుంటుంటే అలాగే పరవశంగా కళ్ళు మూసుకుని ఆకాష్ స్పర్శని ఫీల్ అవుతూ ఉంటుంది. భూమి పెదవులు కూడా చిన్నగా వణుకుతూ ఉండడం, భూమి శరీరం చిన్నగా షివరవడం ప్రతిదీ ఆకాష్ చూపును దాటిపోలేదు. భూమి కళ్ళు మూసుకోవడం, తను తన స్పర్శని ఫీల్ అవడం ప్రతిదీ ఆకాష్కి అర్థమవుతుంటే ఆకాష్ పెదవులపైన సన్నని చిరునవ్వు విరబోస్తుంది. అప్పటి వరకు తను పడిన బాధ మొత్తం ఒక్కసారిగా ఎటో వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది. తన మనసంతా తెలియని ఆనందం కలుగుతుంటే, లేదు, నా భార్య మనసులో ఎవరూ లేరు, తన మనసులో ఇంకొక వ్యక్తి ఉంటే నేను తనని పట్టుకున్న తీరుకి తప్పకుండా నాకు దూరంగా వెళ్ళిపోయేది. కానీ ఇలా నా స్పర్శని తను ఇంతలా ఫీల్ అవుతుంది అంటే తప్పకుండా తన మనసులో వేరే వాళ్ళకి అసలు ప్లేస్ లేదు అని ఆకాష్ మనసులో అనుకుంటూ నెమ్మదిగా భూమిని తన వైపుకి తిప్పుకుంటాడు.
భూమి ఆకాష్ వైపుకి తిరిగిన తర్వాత ఆకాష్ భూమిని ఇంకా దగ్గరికి తీసుకుంటూ నెమ్మదిగా భూమి ఫేస్ వైపు చూస్తూ అదురుతున్న అదరాలని అందుకోవాలని నెమ్మదిగా తన పెదవులని భూమి పెదవుల దగ్గరికి తీసుకుని వెళతాడు. ఇంతలో ఆకాష్ బ్రేక్ఫాస్ట్ చేయడానికి రాలేదేంటి అని రమాదేవి గారు లోపలికి వచ్చి కొడుకు కోడలు చాలా దగ్గరగా ఉండటం చూడగానే ఒక్కసారిగా వెనక్కి తిరిగేసి సారీ ఆకాష్ అని ఆమె చాలా ఫీల్ అవుతూ చెప్తుంటే అప్పటికే రమాదేవి గారి మాటలకి భూమి ఒక్కసారిగా ఉలిక్కిపడి ఆకాష్కి దూరం జరుగుతుంది. ఆకాష్ కూడా భూమికి దూరం జరిగి వాళ్ళ అమ్మ వైపు చూస్తూ ఉంటాడు. ఇంకా భూమి అక్కడ ఉండలేక పరుగున రెస్ట్ రూమ్కి వెళ్ళిపోతుంది. అమ్మ అని ఆకాష్ పిలుస్తుంటే అది సారీ ఆకాష్ అని రమాదేవి గారు చిన్నగా అంటుంటే, అమ్మ ప్లీజ్ నువ్వు సారీ చెప్పాల్సిన అవసరం లేదు, అయినా ఇక్కడ ఏమీ లేదు, నువ్వంత బాధపడాల్సిన అవసరం కూడా లేదు, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, నువ్వు వెళ్ళు అని అనగానే రమాదేవి గారు కొంచెం బాధపడుతూ అక్కడి నుండి కిందకి వెళ్ళిపోతారు. ఆకాష్ ముందుకు చూసేసరికి అక్కడ భూమి లేకపోవడం చూసి చిన్నగా నవ్వుకుంటూ, ఇప్పుడు నాకు పూర్తిగా కన్ఫర్మ్ అయింది, ఈ పెళ్లి నీ ఇష్ట ప్రకారమే జరిగింది భూమి. ఒక అమ్మాయి మనసులో ఇంకొక అబ్బాయి ఉంటే ఎప్పటికీ మరొకరిని అస్సలు దగ్గరికి కూడా రానివ్వదు. కానీ నువ్వు నన్ను ఇంత దగ్గరగా రానిచ్చావంటే తప్పకుండా నీ మనసులో వేరే వాళ్ళు లేరు. మరి ఎందుకు నువ్వు ఇందాక అంతలా ఏడ్చావు? ప్రతిదీ తెలుసుకుంటాను, నీ కన్నీళ్ళకి కారణమైన వాడిని అస్సలు వదిలిపెట్టను అని ఆకాష్ కోపంగా అనుకుంటాడు. కొంత సమయం తర్వాత భూమి ఫేస్ వాష్ చేసుకుని వచ్చి ఆకాష్ వెనుకగా నుంచుని ఆకాష్ గారు అని చిన్నగా పిలుస్తుంది. ఫస్ట్ టైం భూమి నుండి తన పేరు వినగానే ఆకాష్ పెదవులపైన చిరునవ్వు రాగా భూమి వైపు తిరిగి చెప్పు భూమి అని అంటుంటే, అది నేను ఆఫీస్కి వస్తాను, చాలా వరకు పెండింగ్ పడిపోయింది అని అనగానే ఆకాష్ ఏదో చెప్పబోతూ లాస్ట్ మినిట్లో ఆగి సరే రెడీ అవ్వు వెళ్దామని చెప్తాడు. ఇంకా కొంత సమయం తర్వాత ఆకాష్ భూమి బ్రేక్ఫాస్ట్ చేసి రమాదేవి గారికి చెప్పి బయటకు వస్తారు. భూమి బయటకు వచ్చిన తర్వాత అక్కడి నుండి గేటు వైపుకి అడుగులు వేస్తుంటే, హలో మ్యామ్ ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతాడు ఆకాష్. అది క్యాబ్ అని భూమి చిన్నగా అంటుంది. భూమి ఇప్పుడు నువ్వు నా భార్యవి, అది నీకు అర్థమవుతుంది అని అనుకుంటున్నాను, ఏమీ మాట్లాడకుండా వచ్చి కారెక్కు అని చెప్పి ఆకాష్ కార్ డోర్ ఓపెన్ చేయగానే భూమి షాక్గా ఆకాష్ వైపు చూస్తుంది.
తను ఎంతో ప్రాణంగా సంవత్సరం నుండి ప్రేమిస్తున్న వ్యక్తి ఈరోజు తన కోసం కార్ డోర్ ఓపెన్ చేయడం తనకి చాలా వింతగా అనిపిస్తుంది. విధి చాలా విచిత్రమైనది కదా అని భూమి మనసులో అనుకుంటూ ఇంకా ఏమీ మాట్లాడకుండా మౌనంగా కారెక్కుతుంది. ఇంకా ఆకాష్ కారెక్కిన తర్వాత ఆఫీస్ వైపుకి కారుని పోనిస్తాడు. భూమి కనీసం ఆకాష్ వైపు కూడా చూడకుండా బయటికి చూస్తూ ఉంటుంది. భూమి ఎందుకు మౌనంగా ఉంటుందో ఆకాష్ తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కొంత సమయం తర్వాత ఇద్దరు ఆఫీస్కి చేరుకుంటారు. భూమి కారు దిగిన తర్వాత ఆకాష్ భూమి వైపు చూస్తూ తన చేతిని ముందుకు పెట్టగానే భూమి భయంగా నెమ్మదిగా ఆకాష్ చేతిని పట్టుకుంటుంది. ఇద్దరు ఆఫీస్ లోపలికి అడుగు పెట్టగానే పెద్ద బెలూన్ సౌండ్ వచ్చి పైనుండి రోజ్ పెటల్స్ అనేవి ఆకాష్ మరియు భూమిపై పడగానే భూమి ఆశ్చర్యంగా చూస్తుంటే ఆకాష్ కూడా చుట్టూ చూడగానే ఒక్కసారిగా స్టాఫ్ అందరూ ఆకాష్ భూమికి ఎదురుగా వచ్చి హ్యాపీ మ్యారీడ్ లైఫ్ సార్ అని గట్టిగా అరుస్తారు. తన స్టాఫ్ ఇస్తున్న సర్ప్రైజ్కి ఆకాష్ చిన్నగా నవ్వుకుంటే భూమికి మాత్రం తను ఈ ఆఫీస్లో ఇప్పటి వరకు ఒక ఎంప్లాయీగా మాత్రమే అడుగుపెట్టింది. ఈరోజు అదే కంపెనీ ఓనర్ అయిన భార్యగా అడుగుపెట్టడం తనకి కొత్తగా అనిపిస్తూ ఉంటుంది. ఇంతలో భూమి చూపు ఎదురుగా ఉన్న కార్తిక్పై పడగానే అప్పటి వరకు కొంచెం సంతోషంగా ఉన్న భూమి ఫేస్ మొత్తం పూర్తిగా డల్ అయిపోతుంది. ఆకాష్ మేనేజర్ వచ్చి, సార్ మీకోసం స్టాఫ్ అందరూ చిన్న పార్టీ అరేంజ్ చేశారు, ప్లీజ్ మీరు మేడం ఇద్దరు కలిసి కేక్ కటింగ్ చేయండి అని అనగానే ఇంకా ఆకాష్ స్టాఫ్ అందరూ తమపై ఎంతో గౌరవంతో చేసిన దానిని నో అని చెప్పలేక భూమి వైపు చూస్తూ భూమి పద అని భూమి చేతిని పట్టుకుని కేక్ దగ్గరికి తీసుకుని వెళ్తాడు. ఆకాష్ భూమి చేతిని పట్టుకుని కేక్ కట్ చేపిస్తుంటే కార్తిక్ కళ్ళల్లో కోపం అనేది అగ్ని పర్వతంలాగా ఎగిసిపడుతూ ఉంటుంది. నీ పక్కన నేను మాత్రమే ఉండాలి భూమి, నీ పక్కన నా ఫ్రెండ్ ఉండటం కూడా నేను భరించలేను. ఆ రోజు నువ్వు రాసిన లెటర్ నేను చదవకపోతే నువ్వు ఆకాష్ని ప్రేమిస్తున్నావన్న సంగతి నాకు తెలిసేది కాదు. నీ మనసులో నా ఫ్రెండ్ ఉన్నాడని తెలిసిన దగ్గర నుండి నేను ఎంతలా బాధపడ్డానో తెలుసా? ఒక పక్క నా ఫ్రెండ్ని మోసం చేయలేక, మరో పక్క నిన్ను దూరం చేసుకోలేక, చివరికి అదే టైంలో దివ్య నాకు ఒక అస్త్రంగా కనిపించేసరికి తనని ట్రాప్ చేసి నిన్ను నా సొంతం చేసుకోవాలని అనుకున్నాను. చివరికి నేను వేసిన ప్లాన్ మొత్తం రివర్స్ అయింది. నువ్వు ఆకాష్కి భార్యవయ్యావు. అయినా నువ్వు ఆకాష్ భార్యగా ఉన్నప్పుడు నేను ప్రేమించలేదు. నేను నిన్ను నిన్నుగానే ప్రేమించాను. ఆ ప్రేమ ఎప్పటికీ చావదు అని కార్తీక్ మనసులో అనుకుంటూ ఉంటాడు.
ఇంతలో దివ్య భూమి పక్కకి వచ్చి, భూమి ఎలాగో కేక్ కటింగ్ చేశారు కదా, నువ్వు సార్కి కేక్ తినిపించు అని చెప్పగానే అప్పటి వరకు భూమిని చూస్తున్న కార్తీక్ దివ్య మాటలకి వెంటనే దివ్య వైపు చూస్తాడు. దివ్య నవ్వుతూ భూమితో మాట్లాడుతుంటే కార్తీక్ దివ్య పైన చెప్పలేనంత కోపం వస్తుంది. ఇప్పటి వరకు నేను నీతో తప్పుగా ప్రవర్తించినందుకు మనసులో చిన్న గిల్టీ ఫీలింగ్ ఉండేది. కానీ ఇప్పుడు నువ్వు చేస్తున్న పనికి నాకు నీపై విపరీతమైన కోపం వస్తుంది దివ్య. ఇంకా ఎక్కువ చేస్తే నా కోపానికి నువ్వు తప్పకుండా బలవాల్సి వస్తుంది అని కార్తీక్ మనసులో కోపంగా అనుకుంటాడు. భూమి తన ఎదురుగా కార్తీక్ ఉన్నందువలన ఏ స్టెప్పు తీసుకోవాలని అనుకోదు. ఇంతలో ఆకాష్ కేక్ పీస్ తీసి భూమి నోటి దగ్గర పెట్టగానే అందరూ ఒక్కసారిగా గట్టిగా అరుస్తారు. భూమికి ఏం చేయాలో అర్థం కాక ఇంకా తను కూడా కేక్ పీస్ తీసి ఆకాష్ నోటి దగ్గర పెడుతుంది. ఇంకా ఇద్దరు ఒకరికొకరు కేక్ తినిపించుకుంటారు. తర్వాత అందరూ వచ్చి ఆకాష్కి విషెస్ చెప్తూ ఉంటే కార్తీక్ భూమి వైపు కోపంగా చూస్తూ పైకి రమ్మని తన కళ్ళతోనే సైగ చేసి అక్కడి నుండి తన క్యాబిన్కి వెళ్ళిపోతాడు. భూమికి ఏం చేయాలో అర్థం కాక ఆకాష్ వైపు చూస్తుంది. ఆకాష్ స్టాఫ్తో మేనేజర్తో మాట్లాడుతూ ఉండడం చూసి ఇంకా అక్కడే నుండి కార్తీక్ క్యాబిన్కి రాగానే కార్తీక్ వెంటనే భూమి చేతిని పట్టుకుని ఒక్కసారిగా తన చాంబర్ లోపలికి లాగుతాడు. భూమి వెంటనే కార్తీక్ చేతిలో ఉన్న తన చేతిని స్పీడుగా వెనక్కి లాక్కుని కోపంగా కార్తీక్ వైపు చూస్తూ ఏం చేస్తున్నావు అని అంటుంటే కార్తీక్ భూమి దగ్గరికి ఒక అడుగు వేసి, నేను కూడా అదే అడుగుతున్నాను, నేను చెప్పిందేంటి, నువ్వు చేస్తుందేంటి? ఇందాక కూడా నువ్వు మీ ఇంట్లో వాడిని హగ్ చేసుకుని కూర్చున్నావు, ఇప్పుడు వాడితో కలిసి ఆఫీస్కి వచ్చావు, ఇప్పుడు ఏకంగా వాడికి కేక్ కూడా తినిపించావు. అసలు నువ్వు నా గురించి ఏమనుకుంటున్నావు? నేను చేతకాని వాడినని అనుకుంటున్నావా అని కార్తీక్ వెంటనే తన మొబైల్ ఓపెన్ చేసి అందులో తన దివ్యతో ఉన్న వీడియో ఫొటోస్ చూపించగానే అది చూసిన భూమికి ఒక్కసారిగా తన తలంతా తిరుగుతున్నట్లు అనిపిస్తుంటే కార్తీక్ అని భయంగా అంటుంటే, చూసావు కదా, నేను బెదిరిస్తున్నానని అనుకుంటున్నావేమో, నువ్వు చేసే పనులు కనుక నాకు చిరాకు తెప్పిస్తే నా కోపాన్ని నువ్వు చూడాల్సి వస్తుంది. నీ లిమిట్ నువ్వు క్రాస్ చేసి ఆ ఆకాష్కి కొంచెం దగ్గరైనా నేను అస్సలు ఊరుకోను. అనవసరంగా నీ చేతులతో నీ ఫ్రెండ్ జీవితాన్ని నువ్వే నాశనం చేసిన దానివి అవుతావు. ఈ వీడియో కనుక ఒక్కసారి స్టాఫ్ మొత్తానికి పంపించాననుకో, అందులో నా ఫేసు అస్సలు కనిపించదు. నీ ఫ్రెండ్ ఫేస్ ఏంటి ఇంకా అని కార్తీక్ అంటుంటే ప్లీజ్ స్టాప్ it అని గట్టిగా అరుస్తుంది భూమి ఏడుస్తూ.
కార్తీక్ నవ్వుతూ, ఇప్పుడు చెప్పు, వాడికి దూరంగా ఉంటావు కదా, ఇంకొక వన్ వీక్లో మా పేరెంట్స్ వస్తున్నారు, వాళ్ళు రాగానే నీకు నాకు పెళ్ళి అని కార్తీక్ చెప్పగానే కార్తీక్ అని భయంగా అంటుంది భూమి. నాకు ఆల్రెడీ ఆకాష్తో పెళ్ళైంది కార్తీక్, అలా ఎలా ఆలోచిస్తావు? ఒక పెళ్ళైన అమ్మాయికి మరొకరితో పెళ్లి జరగడం అసాధ్యం. నేను చావనైనా చస్తాను కానీ ఎప్పటికీ నిన్ను పెళ్లి చేసుకోలేను. ఎందుకు నన్ను ఇంతలా ఏడిపిస్తున్నావు అని భూమి ఏడుస్తూ అంటుంటే కార్తీక్ కోపంగా భూమి రెండు చేతులను గట్టిగా పట్టుకుని, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇంతసేపు చిలక్కి చెప్పినట్టు నేను ఏం చేయగలను చెబితే మళ్ళీ నన్ను పెళ్లి చేసుకోనని అంటున్నావు. నీ కంటికి పిచ్చివాడిలాగా కనిపిస్తున్నానా? ఇప్పుడే ఆ వీడియోని లీక్ చేయనా అని కార్తీక్ కోపంగా అంటాడు. ఇంతలో చాంబర్ డోర్ ఓపెన్ చేసిన సౌండ్కి ఇద్దరు డోర్ వైపుకి చూసేసరికి ఆకాష్ డోర్ దగ్గర ఉండటం చూడగానే ఒక క్షణం కార్తీక్కి భయంగా అనిపిస్తుంటే భూమికి మాత్రం ఆకాష్ని తన ఎదురుగా చూసేసరికి ఈసారి పూర్తిగా భూమి కళ్ళు తిరుగుతున్నట్లు అనిపిస్తుంది. ఆకాష్ ఇద్దరి వైపు ఏమీ అర్థం కాక చూస్తూ, ఏమైంది కార్తీక్, నువ్వెందుకు భూమిపై సీరియస్ అవుతున్నావు అని ఆకాష్ అనుమానంగా అడుగుతుంటే, అయ్యో ఆకాష్ అని వెంటనే కార్తీక్ భూమి చేతులను వదిలేసి, నేనేమీ సీరియస్ అవడం లేదు, తనకి హెల్త్ బాగోలేదంట, నేను వద్దని చెప్తున్నా వర్క్ చేస్తాను అని అంటుంది. అప్పటికి నేను వద్దు అని అంటున్నాను, ఇంతలో తను కళ్ళు తిరుగుతున్నట్లు ఉన్నాయని అనగానే వెంటనే తను పడిపోతుందేమో అని తన చేతులని పట్టుకున్నాను అని కార్తీక్ అప్పటికప్పుడు ఏదో ఒక స్టోరీని క్రియేట్ చేసేస్తాడు. కానీ అప్పటికే భూమికి చాలా టెన్షన్గా అనిపించడం వలన అసలు తన శరీరంలో పట్టులేనట్టు అనిపిస్తుంటే ఆకాష్ తన కళ్ళకి చాలా మసగ్గా కనిపిస్తూ ఉంటాడు. భూమికి హెల్త్ బాగోలేదు అని కార్తీక్ చెప్పగానే ఆకాష్ వెంటనే భూమి వైపు చూస్తూ, భూమి నీకు హెల్త్ బాగోనప్పుడు నాకు చెప్పాలి కదా అని అంటుంటే భూమి వెంటనే స్పృహ కోల్పోతూ పక్కకి పడిపోతుంటే భూమి పడిపోవడం గమనించిన కార్తీక్ స్పీడుగా ఒక అడుగు ముందుకు వేయగానే ఇంతలో ఆకాష్ భూమి పడకుండా వెంటనే తనని గట్టిగా పట్టుకుని భూమి అని కంగారుగా అరుస్తాడు. అప్పటికే భూమి పూర్తిగా స్పృహ కోల్పోతుంది. వెంటనే ఆకాష్ భూమి చెంపపై చిన్నగా తడుతూ, భూమి ఏమైందిరా, ఎందుకింత సడన్గా కళ్ళు తిరిగి పడిపోయావు అని టెన్షన్గా అంటుంటే భూమి పడిపోవడం కార్తీక్ కూడా చాలా భయంగా అనిపిస్తుంది. ఆకాష్ వెంటనే సీరియస్గా కార్తీక్ వైపు చూస్తూ, నీకు కొంచెమైనా బుద్ధుందా? తనకి కళ్ళు తిరుగుతున్నాయని చెప్పినప్పుడు వెంటనే తనని కూర్చోబెట్టి నాకు ఇన్ఫార్మ్ చేయాలి కదా అని కార్తీక్తో సీరియస్గా మాట్లాడి వెంటనే భూమిని తన రెండు చేతుల్లోకి తీసుకోగానే ఆకాష్ భూమిని ఎత్తుకోగానే కార్తీక్ చేతి పిడికిలి గట్టిగా బిగుసుకుంటుంది. హలో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్నారు కానీ వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి, సగం సగం చూడకండి. అలా చూస్తే మీకు స్టోరీ అనేది అస్సలు అర్థం కాదు. స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.